ఇది
చాలా
యాక్చువల్లీ ఏంటంటే, రోజు కూడా మనకి ఇన్ఫార్మ్ చేయటం ఏంటి? ఎవరు వాళ్ళకి? ఈ డస్ట్ అంతా దీనిలో ఎందుకు వేస్తున్నారు?
రోజు సాయంత్రం కాలువ వదిలేస్తున్నాం, వాటర్ పైపు డైరెక్ట్ వదిలేస్తున్నాం సార్.
వదిలేస్తున్నా.
అది ఈ చెత్త మొత్తం ఈ మా అట్టపెట్టెలు తీసిన మొత్తం ఎప్పటికప్పుడు దాంట్లో వస్తే మొత్తం క్లీన్ చేస్తాం. నైట్ వెళ్ళేటప్పుడు మొత్తం క్లీన్ చేసుకుని వెళ్తున్నాం.
ఎవరు?
మేము కాలువలో మొత్తం కా- కాగితాలు అడుగు పెట్టిన కవర్లు పెట్టిన.
నేను అనేది ఊళ్ళో కూర్చోలేదు. నేనేం అడుగుతున్నాను?
అదే ఏ ఏ ఏరియా తిరుగుతావు? కృష్ణారావు కాలనీ, మద్రాస్ కాలనీ, బంగ్లా, కాంప్లెక్స్, క్యారము.
అమ్మాయిలు అమ్మాయిని సెలవు పెట్టింది, సెలవు పెట్టింది ఆఫీస్లో డ్యూటీ.
ఎన్ని ట్యాంకర్స్ వస్తాయి రోజు? ఈ డ్రైవర్ ఐడి రోజు ఎన్ని ట్రిప్లు వేస్తారు? ఇప్పుడు ఎక్కడెక్కడ ఇక్కడ నాలుగో తేదీ కదా.
ఎత్తిరాజ్ కాలనీ రెండు వేసాను, ఎత్తిరాజ్ కాలనీ రెండు వేసాను, కృష్ణబాబు కాలనీ ఒకటి వేసాను. Five six six ట్రిప్పులు రాశాను.
నైన్ డేట్ వేస్తున్నారు. ఆయన తీసుకెళ్ళాడా లేదు ఇప్పుడు ఆయన అడుగుతుంటే మొన్నటి రోజున మూడు ట్రిప్పులు వేసామన్నారు. ఇక్కడేమో ఐదు ట్రిప్పులు రాసి మూడవ తేదీ. మళ్ళీ ఆయన సంతకాలు ఎక్కడ సంగతి. ఇవాళ అసలు అతను రానే రాలేదు, ఇప్పుడే వచ్చాడు. ఆ నెంబర్ వేసి ఆల్రెడీ ఆ బండి వెళ్ళినట్టు రాశారు.
కృష్ణబాబు కాలనీ మార్నింగ్ వెళ్తున్నారని నాకు కాల్ కూడా వచ్చింది సార్.
రాలేదు కదా,
కృష్ణబాబు కాలనీ పంపించమని చెప్పాను కూడా, నేను కాల్ చేస్తాను నాకు మార్నింగ్.
రాలేదు కదా.
శివబాబు మీరే కదా వెళ్ళమని చెప్పాను. మార్నింగ్ నాకు ఎయిట్ థర్టీకి నేను చెప్పాను కృష్ణబాబు కాలనీ మూడు పంపించాలి, కానీ ఫార్వర్డ్ చేయలేదు
ఇదేంటి నైన్? ఇదేంటి నైన్?
నాకు ఎయిట్ థర్టీ వస్తుంది.